నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. లోక్సభ అభ్యర్థుల ఎంపికపై కాంగ్రెస్ పార్టీ కొంత పంత మారిందా అనే చర్చ కనిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత దూకుడుగా కనిపిస్తున్నటువంటి హస్తం పార్టీ ప్రత్యర్థి పార్టీల కన్నా కూడా ముందే అభ్యర్థులు ప్రకటించాలని కూడా ప్లాన్ చేస్తుందనే అంశం మీద కూడా కొంత ఇవాళ చర్చకు వస్తుంది. ఎందుకంటే కోస్గి బహిరంగ సభలో మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థి వంశీచంద్ రెడ్డిని ప్రకటించినటువంటి సీఎం తాజాగా చేవెళ్ల సభలో సునీతా మహేందర్ రెడ్డి నియోజకవర్గ ప్రజలకు కూడా అందుబాటులో ఉంటారని చెప్పడం వెనుక ఉద్దేశం ఏంటి అనేది ఇవాళ ప్రధానంగా చర్చనీయాంశంగా మారుతుంది. ఎందుకంటే ఎన్నికలపైన తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కొంత ప్రధానంగా ఫోకస్ పెంచిందని మనం గతం నుంచి చెప్తూనే ఉన్నాం. కానీ వాళ్ళు కూడా ఆ టార్గెట్గానే ఇవాళ ముందుకెళ్తారు. అయితే రాష్ట్రంలో పదిహేడు పార్లమెంట్ స్థానాల్లో కనీసం పద్నాలుగు గెలవాలని టార్గెట్ పెట్టుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ప్రకటన పైన వడివడిగా అడుగులు వేస్తున్నట్టుగా ఖచ్చితంగా తెలుస్తుంది. మరోవైపు స్క్రీనింగ్ కమిటీ, సెలక్షన్ కమిటీ వంటి సాంప్రదాయ పద్ధతులు ఏవి పట్టించుకోకుండానే ఒక్కొక్క నియోజకవర్గానికి కూడా అభ్యర్థులు ప్రకటిస్తూ కొత్త విధానానికి తెరతీస్తోంది తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అని చెప్పాలి. అయితే హైకమాండ్ నుంచి పూర్తి స్వేచ్ఛ తీసుకున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి ప్రజల సమక్షంలో పార్లమెంట్ అభ్యర్థులను ప్రకటించడం ద్వారా తమ అభ్యర్థులకు కొంత ప్రజా మద్దతు ఉందనే సంకేతాలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ అని కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం కొడంగల్ పరిధిలో కోస్గిలో జరిగినటువంటి బహిరంగ సభలో మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థిగా చల్లా వంశీచంద్ రెడ్డిని ప్రకటించినటువంటి నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి సహజంగానే ఢిల్లీ వేదికగానే కొంత కాంగ్రెస్ అభ్యర్థుల ప్రకటన సహజంగా ఉంటుంది. కానీ హైకమాండ్ నుంచి పూర్తి స్వేచ్ఛ తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తనదైనటువంటి స్టైల్లో అభ్యర్థులను నిర్ణయించడం కొంత ఆసక్తికరంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో పరిణామాలు మారిందని చెప్పాలి. మరోవైపు మొత్తం కాంగ్రెస్ పార్టీని వన్ హ్యాండెడ్గా రేవంత్ రెడ్డి నడిపిస్తున్న చర్చ కూడా ఉంది. మరోవైపు చేవెళ్ల అభ్యర్థి పైన కూడా కొంత క్లారిటీ ఇచ్చినట్టుగానే చెప్పాలి. ఎందుకంటే తాజాగా మహబూబ్నగర్ ఎంపీ అభ్యర్థిగా వంశీని ప్రకటించిన తర్వాత చేవెళ్ల జనజాతర సభలో కూడా ఎంపీ అభ్యర్థిని పరోక్షంగా కూడా చెప్పకనే చెప్పారు రేవంత్ రెడ్డి అని చెప్పారు. ఎందుకంటే వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్ సునీతా మహేందర్ రెడ్డి నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటారని చెప్పడం ద్వారా ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో చేవెళ్ల నుంచి కూడా పోటీ చేస్తారని స్పష్టత ఇచ్చినట్టయిందని కూడా ఖచ్చితంగా చెప్పాలి. మరోవైపు అంతేకాదు, సీఎం మాట్లాడుతున్నంత సేపు కూడా సునీతా మహేందర్ రెడ్డి ఆయన పక్కనే నిల్చొని ప్రజలకు అభివాదం చేస్తూ కనిపించారు. దీంతో ఖచ్చితంగా అభ్యర్థుల ఎంపికలో ప్రత్యేక జాగ్రత్తలు తెలంగాణలో అత్యధిక స్థానాలు తీసుకోవాల్సినటువంటి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలవకపోతే ప్రభుత్వం పైన ప్రతికూల ప్రభావం చూపే అవకాశం ఉన్నందున అభ్యర్థుల ఎంపికపై కొంత పకడ్బందీగా వ్యవహరిస్తోంది కాంగ్రెస్ పార్టీని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోక తప్పదు. మరోవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకునే అభ్యర్థులు నిర్ణయిస్తున్నట్టు తెలుస్తుంది. మరోవైపు పార్టీ కొంత బలంగా ఉన్న చోట కొంత అభ్యర్థులను ముందుగానే ప్రకటించాలని కూడా భావించినట్టు తెలుస్తుంది. అదే సమయంలో కొంత బలహీనంగా ఉన్న చోట కొత్త వారిని కూడా పార్టీలోకి కొంత తీసుకొని ఆహ్వానిస్తూ పార్టీని బలోపేతం చేస్తున్నట్టు కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ తెలు చూసి తెలుస్తుంది. మొత్తం మీద చేవెళ్ల, మహబూబ్నగర్ పార్లమెంట్ అభ్యర్థులు ముందే ప్రకటించారు. ఎన్నికల్లో కొంత గత ఎన్నికల్లో సానుకూల పవనాలు రాలేదు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు హైదరాబాద్ రంగారెడ్డి పరిధిలో చేవెళ్ల నియోజకవర్గం ఉంటుంది కాబట్టి దాని మీద రేవంత్ రెడ్డి కొంత ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. మరోవైపు బలమైనటువంటి నేతలు గాలం వేయడం, చేవెళ్లలో ఎట్టి పరిస్థితులు కూడా గెలవాలి, గెలిపే లక్ష్యంతో ఇవాళ ముందుకు కదులుబోతున్నటువంటి రేవంత్ రెడ్డి కొంత కాంగ్రెస్ లో చేరిన తర్వాత మాజీ ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ కూడా కొంత కండువాలు కప్పుకుంటూ కొంత మరింత కాంగ్రెస్ పార్టీని బలోపేతం దిశగా తీసుకెళ్తారు. మొత్తం మీద కొంత రేవంత్ రెడ్డి వినూత్నంగా వ్యూహాత్మకంగా పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధానంగా పద్నాలుగు టార్గెట్ పెట్టుకున్నారు కాబట్టి ఆ పద్నాలుగు రీచ్ అయ్యే దిశగానే ఇవాళ ముందుకైతే వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. For more please watch hashtag U.